తేలినీలాపురం ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి మండలంలో ఉన్న ఒక గ్రామం. శ్రీకాకుళం పట్టణానికి సుమారు 65 కిలోమీటర్ల దూరంలో, టెక్కలికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామం వలస పక్షుల సంరక్షణా కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం సైబీరియా, రష్యా వంటి శీతల ప్రాంతాల నుండి పెలికాన్, స్టార్క్ వంటి పక్షులు ఇక్కడికి వలస వస్తాయి. సెప్టెంబర్ నుండి మార్చి వరకు ఈ పక్షులు ఇక్కడ నివసించి సంతానోత్పత్తి జరుపుతాయి. ఈ కాలంలో పక్షి ప్రేమికులు, పర్యాటకులు ఈ ప్రాంతాన్ని సందర్శించి పక్షుల అందాలను ఆస్వాదిస్తారు. తేలినీలాపురం పక్కనే రాజగోపాలపురం గ్రామం ఉంది. ఈ రెండు గ్రామాలు కలిసి పక్షుల ఆవాసానికి అనుకూలమైన పరిసరాలను కలిగి ఉన్నాయి. గ్రామం చుట్టూ ఉన్న చెరువులు, సమీప సముద్రం, పక్షులకు అవసరమైన ఆహారం సమృద్ధిగా ఉండటం వల్ల ఈ ప్రాంతం వలస పక్షులకు.